చనిపోతే అడవి జింక చాలా డేంజర్ అండి.
అదే.
అల్లాడి చేస్తున్నారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంటా?
మేము డెత్ సర్టిఫికేట్ రాసి ఇవ్వాలి కదా.
లేదు.
నాకు ముడ్డి రాసియండి మీరు, ఆ తలకాయ ఎందుకు మాకు?
ఎటు తిరిగి తీసేయండి. కళ్ళు మూసుకో.
ఏం కాదు, నువ్వు తీ.
శాండీ ఏం పేరు?
తగ్గింది కదా జ్వరం, తగ్గింది, తగ్గింది జ్వరం. అది మీరేం చేస్తారంటే ఉదయం సాయంత్రం కొద్దిగా, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కొద్దిగా ఐస్ కాపడం పెట్టండి ముక్కుల దగ్గర, ఊరకనే తగ్గిపోద్ది.
అమ్మో, మళ్ళీ మూడా?
పెద్ద గొప్ప కూడా కాదు అది.
అమ్మో, ఏం లేదు.
అది చాలా ఈజీ మెథడ్ అది. మీరు ఎంత భయపడుతున్నారు, చాలా తగ్గిపోయిద్ది,
ఏం కాదమ్మా, ఇంకొక్కటే నాన్న, ఇంకొక్కటి మయ్య కదూ.
లేదు లేదు ఒకటే అయిపోయింది అయిపోయింది.
చాలా తగ్గిపోయిద్ది. అయిపోయింది పెళ్లి చూపులు.
అయిపోయింది మా.
బిస్కెట్ ఏమా? వదులు వదులు, వెళ్ళిపో.
ఉమ్.
దా దా, పద, పో పో.
అది ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఐస్ గడ్డ ఇక్కడ ఇక్కడ
బిస్కెట్ ఇవ్వు శాండీ.
ఉమ్.
ఒక గంట గంట పెట్టండి, ఈజీ. అసలు ఇంజక్షన్ కూడా దండకి చాలా ఈజీ మెథడ్ వస్తుంది.